అవునమ్మా, టిఫిన్లు అండి. అయోధ్య అయోధ్య స్టేషన్ దగ్గర ఇదిగోండి, అయోధ్య స్టేషన్ దగ్గర టిఫిన్లు తింటున్నాము. ఇక్కడంతా సమోసాలు వేస్తున్నారు. ఇక్కడంతా జిలేబీ, సమోసా ఇవన్నీ వేస్తున్నారు. మనకి అయోధ్య స్టేషన్ ఉందండి.
ఆటోకి వంద రూపాయలు ఇస్తే మనల్ని ఊర్లో ఉన్న గుళ్ళ చాలా గుళ్ళు చూపించి మనకి అయోధ్య రామ మందిరం దగ్గర దింపుతారండి.
అయోధ్య ధామ్ ఇది స్టేషన్ ఎదురుకుండా స్ట్రీటు. ఆటో మనిషికి పది రూపాయలు తీసుకుంటారటండి గుడి దగ్గర తీసుకెళ్ళటానికి.
రామ మందిరం పెద్ద దూరం కాదండి, మూడు వందల యాభై మీటర్లు, అంటే చాలా దగ్గర, నడిచి వెళ్ళొచ్చేయచ్చు.
ఇక్కడ బాగుంది పూరి, ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు బాగా.
కానీ ఆ గుడి చాలా రష్గా ఉంది, తొందరగానే దర్శనం అయింది. అద్భుతమైన గుడి అండి. మీరు ఈ సిరీస్లో అయోధ్య తాలూకు అయోధ్యలో మేము చూసిన గుళ్ళన్నీ చూపిస్తానండి.
మేడం గారు జామకాయలు కొంటున్నారు.
అలాగే ఇంకా మీకు నైమిశారణ్యం గుళ్ళు ఉన్నాయండి, అవన్నీ మీకు వరుసగా వస్తాయి.
జామకాయలు అదే అమ్మా.
నైమిశారణ్యం గుళ్ళు కూడా వరుసగా వస్తాయండి. అందరికీ నమస్కారం. నేను మీ నారాయణరావు. నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? నా వీడియోలు నచ్చితే దయచేసి లైక్ చేసి షేర్ చేయమని కోరుతున్నానండి. ఇక్కడ ఇడ్లీ పాసరట్లు అవేం దొరకవండి. ఈ సమోసాలు, జిలేబీలు ఇలాంటివే ఉన్నాయి. తినాలి తప్పదు. పరోటాలు ఉన్నాయి. ఉంటాను, సెలవు. మీ నారాయణరావు. నమస్తే.